Farm హౌస్లో వెళ్ళి ఫామ్ ఫామ్ హౌస్ లోపల పడుకోవడం ఎందుకు, అప్పుడప్పుడు చెట్ల కింద ఆరుబయట పడుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఈ నవారు మంచాలు, గార్డెన్ మంచాలు అంటారు వాటిని, అవి తెప్పించే ప్రయత్నం చేశాను. ఎక్కడ వెతికినా ఉన్నాయి అంటారు, ఊళ్ళలోకి వస్తాయంటారు, అమ్ముతున్నారంటారు, కానీ ఎక్కడా దొరకలా. సరే amazonలో ట్రై చేశాను. సరే amazonలో వచ్చిన క్వాలిటీ ఉంటాయా ఉంటాయా అని అనుకున్నాను. తెప్పించి చూసాము. ఒకటి కాదు రెండు మంచాలు తెప్పించాను. ఇదిగో మా మనవడు
వస్తుంది. నిన్నైతే పెద్ద మంద.
యువరాజ్,
మెల్ల మెల్ల.
మా అమ్మాయి వాటిని
No no paint వస్తుంది.
తీసి చూస్తున్నారు. బాగున్నాయి. సరే వీధి బయట పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు దొరుకుతున్నాయని అంటారు, కానీ ఎక్కడ దొరుకుతాయో మనకు అవి అందుబాటులో ఉండాలి కదా. ఇవి అయితే దాదాపు రెండు వేలు రెండు వేలు దాకా పడింది ఒక్కొక్క దానికి. సరే రెండైతే తెప్పించాను ప్రస్తుతానికి, ఎక్కడైనా వేసుకొని పడుకోవచ్చు. సో వాటిని
ఇప్పుడు అది కూడా.
అన్ఫోల్డ్ చేసి ఈ విధంగా ఉన్నాయి, బాగున్నాయి కదా. సో ఎక్కడంటే సేద తీరొచ్చు.
కాదమ్మా, ఉల్టాయి.
ఈ
ఇది లావటు, కంప్లీట్ లావటు. అటు కూడా ఈ హెడ్ వస్తుంది ఈడ.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ మాది తోటలోనే కుటుంబం అంతా, అందుకోసం ప్లానింగ్ చేస్తున్నాం.
ఆగిపోయింది.
ఇవాళ క్రిస్మస్ తెల్లవారి, ఈరోజు ట్వంటీ సిక్స్త్.
వీళ్ళకి ఇట్లా తీయాలి.
ఈ నాలుగు రోజులు బహుశా ఇక్కడే ఉంటాం కావచ్చు, చూద్దాం.
రైట్,
ఏది ప్లాన్ చేసుకున్నా అవి
అట్లనే పెట్టు.
కొన్ని కొన్ని కావు, ఇది చూద్దాం. థర్టీ ఫస్ట్ ఇక్కడే డే టైం మాత్రమే, only family get together.
ఏమైనా డ్యామేజ్ అయినాయి.
Not like
So ఈ మంచాలు బయట దొరుకుతుంది అనుకుంటే తీసుకోండి. ఇవి చాలా సులువుగా ఉన్నాయి, బాగున్నాయి.
కూర్చోరా.
వీటిని తెప్పించుకోవాలనుకుంటే amazonలో నేను డిస్క్రిప్షన్లో చెప్తాను.
మెల్ల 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 మెల్లగా.
amazonలో amazonలో పోయి ఐరన్ కార్డ్స్ అని అంటే చేస్తారు.
లేడౌన్ లేడౌన్.
చూడండి మావాడు ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. సో ఈ వీడియో చూసారు కదా, Thank you.
చెప్పాలి కూడా.
Sanjeev జగత్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Me Sanjeev Goud.